నమస్కారం, Rudra News కు స్వాగతం. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మీర్జాపూర్ గ్రామ శాఖ కమిటీని నియమించినట్లు మండల అధ్యక్షులు అశోక్ మాదిగ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ ముప్పై ఏళ్లుగా నిర్విరామ కృషి చేస్తున్నారని అన్నారు. వర్గీకరణ అమలు జరిగేందుకు మాదిగలంతా ఐక్యంగా పోరాటం చేయాలని పిలుపునిస్తున్నామని అన్నారు. అందుకే తాము Husnabad మండలంలోని గ్రామ గ్రామాన ఎంఆర్పీఎస్ కమిటీలు వేస్తున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే మీర్జాపూర్ గ్రామంలో కుల సంఘాల నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించామని మరియు ఎస్సీ వర్గీకరణ యొక్క ప్రాధాన్యత వివరించామని అన్నారు. అనంతరం గ్రామశాఖ కమిటీని ఏకగ్రీవంగా నియామకం చేసినట్లు తెలిపారు. అధ్యక్షులుగా వేల్పుల బాబు, ప్రధాన కార్యదర్శిగా గడ్డం శ్రీనివాస్, కోశాధికారిగా వేల్పుల అశోక్, అధికార ప్రతినిధిగా అంబాల శ్రీధర్, ఉపాధ్యక్షులుగా వేల్పుల రజనీకాంత్, సహాయ కార్యదర్శిగా వేల్పుల సందీప్, గౌరవ సభ్యులుగా బోయిని లింగయ్య, వేల్పుల మొగిలి, వేల్పుల మొండయ్య, పొన్నాల సుధాకర్, పొన్నాల దేవయ్య, వేల్పుల సదయ్య, కాళేశ యాదగిరిలను ఎంపిక చేస్తున్నట్లు అశోక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి బోయిని రాజశేఖర్ మాదిగ, ఎంఈఎఫ్ నియోజ నియోజకవర్గ నాయకులు ముక్కెర సంపత్ కుమార్, సినీ నటుడు కనకం వెంకట్ మాదిగ, మండల అధికార ప్రతినిధి పొన్నాల వినోద్ కుమార్ మాదిగ, మాదిగ కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
అంబేడ్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేడ్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.